శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు హలుకూరు కాంతరాజు ఆధ్వర్యంలో 5 మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఇందులో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మహిళలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మడకశిర నియోజకవర్గంలో జరగబోయే బృహత్ బైక్ ర్యాలీ సమావేశానికి ఈరోజు అమరాపురం మండలం నుంచి పెద్ద ఎత్తున దాదాపు 1000 బైక్లతో మడకశిర నియోజకవర్గం మడకశిర హెడ్ క్వార్టర్స్కి పోతా ఉన్నాము. అందుకు చాలా సంతోషం. 5 మండలాల నుంచి పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ బయలుదేరుతున్నాము. ఈ బైక్ ర్యాలీ ఉద్దేశం ఏమంటే మడకశిర ఇప్పుడు పగడ రోడ్డు శివాలయ టెంపుల్లో పూజ చేసుకుని అక్కడ టిఫిన్ చేసుకుని 5 మండలాల్లో పెద్ద ఎత్తున ర్యాలీ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు అమరాపురం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఇప్పటి నుంచి మడకశిరకు పోయి మడకశిరలో పూజ టిఫిన్ చేసుకునేసి తిరిగి అమరాపురంకి వస్తాము. అమరాపురం నుంచి గుడిబండ, గుడిబండ నుంచి రొళ్ళ, రొళ్ళ నుంచి అగలి, అగలి నుంచి తిరిగి మడకశిరకు పోతున్నాము. ఈ బైక్ ర్యాలీకి పెద్ద ఎత్తున అందరూ హాజరయ్యి పెద్ద విజయం చేయాలని అందరితో మనం మనవి చేస్తున్నాము. ఇక్కడ అమరాపురం నుంచి పెద్ద ఎత్తున యువకులు చాలా ఉత్సాహంతో, ఆనందంతో వాలంటీర్గా వాళ్లే కూడా మనము బైక్ ర్యాలీలో పాల్గొంటామనేసి ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు. దాదాపు ఒక 1000 బైక్ తో ఈ రోజు మనం అమరాపురం నుంచి ఇప్పుడు మడకశిరకి బయలుదేరుతున్నాము. మీరు కూడా ప్రతి మండలం నుంచి అగలి, రొళ్ళ, గుడిబండ, మడకశిర నుంచి పాల్గొనండి. అందరూ కలిసి పాగడ శివాలయం టెంపుల్ దగ్గరికి పోయి అక్కడ నుంచి పూజ చేసుకుని పెద్ద ఎత్తున మడకశిర టౌన్ లో ర్యాలీ చేసుకుని తిరిగి అమరాపురం, అమరాపురం నుంచి గుడిబండ, గుడిబండ నుంచి అగలి, అగలి నుంచి రొళ్ళకు పోయి ఈ రోజు ఈ బైక్ యాత్రను పెద్ద ఎత్తున జయప్రదం చేస్తాం అందరూ. ఈ మడకశిర నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అదేవిధంగా వైఎ ఎంపీ అభ్యర్థి ఉంటే శాంతమ్మ కూడా అత్యధిక మెజారిటీలో ఈ మడకశిర నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని ఆ ఉద్దేశంతో ఈ రోజు బైక్ ర్యాలీ చేసుకుంటున్నాము. మనం అందరం కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ఈసారి CM sir Jaganmohan Reddy CM sir అవుతారు. దానికోసం ఈ బైక్ ర్యాలీ పెట్టుకున్నాము. వచ్చి అందరూ పాల్గొని ఈ బైక్ ర్యాలీ చేయాలని కోరుతున్నాం. జై జగన్!